Hi everyone, welcome to Sri Somasekhara Cutpieces YouTube channel. ఇంకా నుంచి మన ఛానల్లో మన షాప్ లేటెస్ట్ వీడియోస్ని రెగ్యులర్గా అప్డేట్ చేస్తాము. సో ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని Subscribe చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన షాప్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ అయితే మీకు త్వరగా అందుతుంది. మన షాప్ అడ్రస్ అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను. సో ఎవరైతే కొత్తగా మన షాప్ని విజిట్ చేస్తారో ఈ అడ్రస్ని ఫాలో అవ్వచ్చు. అలాగే మన షాప్లో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. సో లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళు ఈ ఫెసిలిటీని కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
నమస్తే అండి. మనది Sri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలోనండి. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ అయితే ఉంటుంది. చిన్న సుగంధి వాటర్ షాప్ కూడా ఉంటుందండి. ఇంకో పక్క చిన్న రామమందిరం కూడా ఉంటుంది. ఈ రా ఈ సందులో ఎంట్రన్స్ అవ్వగానే ఐదారు కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. ఈరోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా మన ఛానల్ అయితే చూపించేస్తున్నాము. ప్రతిరోజు మన ఛానల్లో అప్డేట్ అయితే అప్డేట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. తొమ్మిది గంటలకల్లా వీడియో అయితే విడుదల చేస్తాము. మంచి మంచి లేటెస్ట్ ఐటమ్స్, మంచి మంచి ఆఫర్లు అయితే మనం చూపిస్తూ ఉంటాము. ఈరోజు అయితే మనము స్పేస్ సిల్క్ ఫ్రెష్ శారీస్ అయితే మనం చూపిస్తున్నాం. Space silk pure original space silk అండి. ఇది యాక్చువల్గా చెప్పాలంటే ఒక శారీ ప్లెయిన్ శారీనే ఎనిమిది వందల రూపాయలు అమ్మే శారీ. అలాంటిది మంచి బంపర్ ఆఫర్ అయితే తీసుకొచ్చేసాను. ఫ్రెష్ శారీస్, ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి చక్కగా అందరికీ గిఫ్ట్లు ఇవ్వడానికి చేయడానికి చాలా చక్కగా అయితే ఉంటుంది. మీకు శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. చాలా సూపర్ అంటే చాలా సూపర్గా ఉంటుంది. షుగర్ క్రిస్టల్తో వచ్చేసింది మొత్తం కూడా. ఇదిగోండి శారీ అయితే మీకు చక్కగా ఓపెన్ చేస్తున్నానండి. చూడండి, ఇది ఇలాగైతే వచ్చేస్తుంది. చూసారా శారీ అంతా ఎంత చక్కగా ఉందో. ఇది మొత్తం కూడా టోటల్ కట్ వర్క్. మీకు చక్కగా మొత్తం కూడా పైన కింద టోటల్ కట్ వర్క్ అయితే ఇచ్చేశారు. అంటే మీకు కట్ వర్క్ కూడా చక్కగా స్టిఫ్గా ఉండేట్టుగా వెనకాల లేస్ కూడా ఇచ్చేశాడు కట్ వర్క్ దగ్గర. అంటే చాలా చక్కగా మంచి స్టైలిష్గా ఉండే స్పేస్ సిల్క్. చూడండి మొత్తం కూడా ఎంత షైనింగ్ ఉందో చూడండి. అంటే ఒరిజినల్ క్వాలిటీ అండి ఇది. మామూలుగా జనరల్గా వచ్చే క్వాలిటీ అయితే కాదు. స్పేస్ సిల్క్ కూడా చాలా హెవీ క్వాలిటీ. మీకు ఐడియా ఉండదు, ఒక మీటర్ మూడు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ. అలాంటి క్వాలిటీ మనం మంచి ఆఫర్ మంచి ఆఫర్లు అయితే తీసుకొచ్చేసాను. ఇదిగోండి, ఇది మోకాళ్ళ పైన వరకు కూడా వచ్చేస్తుంది. ఇది షుగర్ క్రిస్టల్ నడుము వరకు అయితే ఫుల్గా ఉంది, మోకాళ్ళ పైన వరకు కూడా మీకు వచ్చేసింది. కట్ వర్క్ వచ్చేసేపటికి కింద కంటిన్యూగా అయితే ఉంది.
కట్ వర్క్ అయితే కింద కంటిన్యూగా అయితే ఉంది. ఇది చూడండి, ఇది ఒకసారి చూపిస్తాను నేను. కట్టు చెంగుకి ఒక్క పావు మీటర్ వరకే ఉండదండి. ఈ కట్టు చెంగుకి పావు మీటర్ వరకు మీకు ప్లెయిన్ ఉంటుంది. మిగతాదంతా బ్లౌజ్ అయితే వచ్చేసింది. బ్లౌజ్కి అయితే హ్యాండ్స్ కూడా ఇచ్చేసాడండి. బ్లౌజ్కి హ్యాండ్స్ కూడా ఇచ్చేసాడు. చాలా చక్కగా ఉండేది. మొత్తం షుగర్ క్రిస్టల్, మిర్రరు అన్ని రకాలైతే వచ్చేసింది. చాలా సూపర్గా ఉంటుంది. మీకు శారీ కూడా మళ్ళీ ఒకసారి రిపీట్ చూపిస్తున్నాను. పళ్ళు పాటు ఎలా ఉంటుంది అనేది కూడా మళ్ళీ మీకు చూపించేస్తాను. ఇదిగోండి, ఇట్లా అయితే వచ్చేస్తుంది.
చూస్తున్నారు కదా, శారీ అయితే ఎంత బాగుందో. కట్ వర్క్ వచ్చేసింది అండి బార్డర్కి. మొత్తం బార్డర్లో కూడా మీకు చూస్తున్నారు కదా, చక్కగా మిర్రర్ వర్క్ అయితే వచ్చేసింది. సో షుగర్ క్రిస్టల్తో శారీ అయితే ఎంత బాగుందో చూసారు కదా. మీకు బ్లౌజ్కి వచ్చేసరికి కూడా హ్యాండ్స్కి మీకు మీకు కట్ వర్క్ అయితే వచ్చేసింది. మీకు ఓన్లీ పళ్ళుకి ఒక్కటే రాదు, కట్ చెంగుకు ఒక్కటే రాదు బార్డర్ అనేది.
కట్టు చెంగు ఆ కట్టు చెంగుకి ఏదో ఊరికే ఒక పావు మీటర్కి ఇవ్వరండి, మిగతాది కంటిన్యూగా అయితే ఉంటుంది. మొత్తం కూడా టోటల్ కట్ వర్క్, శారీ అంతా కూడా టోటల్ కట్ వర్క్, చక్కగా స్పేస్ సిల్క్, మొత్తం కూడా షుగర్ క్రిస్టల్తో మిర్రర్ వర్క్తో అంత అద్భుతంగా ఉండే శారీస్. మంచి ఆఫర్లు అయితే తీసుకొచ్చేసాను. రేటు కూడా చెప్తాను, కలర్స్ కూడా చూపిస్తూ చెప్పేస్తాను రేటు కూడా. మీరు ఈ మంచి ఆఫర్ ఉండే క్వాలిటీ కేవలం ఏడు వందల నలభై రూపాయలకైతే ఇస్తున్నానండి.
Only seven forty rupees friends.
Seven forty రూపీస్కి ఇంత సూపర్ కలర్స్ చార్ట్ కూడా చూడండి, అసలు ఎంత అద్భుతంగా ఉంటుందో, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. మీరు కలర్స్ అన్ని కూడా ఫుల్ డార్క్ కలర్స్ అయితే వస్తుంది. మంచి పార్టీ వేరు, మంచి చిన్న యంగ్ స్టార్స్కి, కాలేజీ గోయి గర్ల్స్కి చాలా చక్కగా అయితే ఉంటుంది. మంచి డిఫరెంట్ డిఫరెంట్గా అయితే మొత్తం ఉంటుంది. కేవలం ఆరు రంగులు మాత్రమే. ఓపెన్ చేసిన colour red, red cherry red అంటారు ఆ కలరు. ఇదిగోండి, ఇది కృష్ణ బ్లూ, వైలెట్, ఇది ఏంటంటే వైన్ కలర్ అంటారు, మన బచ్చల పండు కలర్ వస్తుంది. తర్వాత ఇది వచ్చేసప్పటికి రామా గ్రీను, ఇది ఆలివ్ గ్రీను, ఇవి మాత్రమే ఉన్నాయి.
చూస్తున్నారు కదా, కలర్ చార్ట్ కూడా ఎంత బాగుందో. సో మిస్ చేయకండి. ఓన్లీ సిక్స్ కలర్సే అవైలబుల్గా ఉంది ఈ స్పేసిల్ శారీస్ వచ్చేసరికి. మీకు ఈవెంట్స్లో కానీ పార్టీ వేర్స్కి కానీ ఈ శారీస్ అయితే చాలా బాగుంటుంది, చాలా స్టైలిష్గా ఉంటుంది. సో మిస్ చేయకండి. ఓన్లీ సెవెన్ ఫార్టీ రూపీస్కి మేము ఈ ఆఫర్ని అయితే ప్రజెంట్ చేస్తున్నాం. మెయిన్గా ఇది మ్యారేజ్ సీజన్ కాబట్టి సో మిస్ చేయకండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి.
ఇంకో బంపర్ ఆఫర్ ఏంటంటే, మీరు సెట్ వేజ్ కనుక ఎవరన్నా అమ్ముకునే వాళ్ళకి కనుక సెట్ వేజ్ కనుక తీసుకుంటే ఇంకా స్పెషల్ రేట్ అయితే నేను ఇస్తాను. నేను ఓన్లీ సిక్స్ కలర్స్ సెట్ తీసుకోవాలి. సిక్స్ కలర్స్ సెట్ కనుక తీసుకుంటే ఇంకా స్పెషల్ రేట్ ఇస్తాను. మెయిన్ ఏంటంటే వాళ్ళకి ఎందుకు ఇస్తున్నానంటే, వాళ్ళు ఎక్కువగా అమ్ముకునే వాళ్ళు మంచి ప్రాఫిటబుల్గా ఉండాలని చెప్పేసి అనే ఉద్దేశంతో, వాళ్ళకి మంచి ఎంకరేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో అవకాశం ఉన్నంత వరకు స్పెషల్ రేట్ అయితే మనం ఇస్తాను. సెమీ హోల్సేల్ వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అయితే ఇస్తామండి మేము. చక్కగా రండి, మీరు తీసుకెళ్ళండి, అమ్ముకోండి, మంచి ప్రాఫిటబుల్ పొందండి. మీకు సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ కాస్ట్, ఇప్పుడు మేము చెప్పే రేటు కాకుండా స్పెషల్ కాస్ట్ అయితే ఇస్తాము. కేవలం ఏడు వందల నలభై రూపాయలు మాత్రమే.
చూస్తున్నారు కదా చూస్తున్నారు కదా సెమీ హోల్సేల్ వాళ్ళకైతే Special Offers ఉంటుందండి. మీకు సెట్ మొత్తం తీసుకుంటే, సిక్స్ కలర్స్ అయితే తీసుకుంటే మీకు స్పెషల్ రేట్ అయితే ఇస్తాము. సో మీరు వెంటనే షాప్ని అయితే విజిట్ చేస్తే మీకు ఆఫర్ ఎలా ఉంటుంది అనేది మొత్తం పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాము. సో మన వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని Subscribe చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన shop latest videos regular updates అనేవి మీకు త్వరగా అందుతాయి. ఇప్పుడేం చూపిస్తున్నారండి?
ఇప్పుడు బాతిక్ డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నానండి. బాతిక్ కాటన్ ఇది. అసలు కాటన్లో కూడా ఎంత హైలైట్ క్వాలిటీ అంటే అంత హైలైట్ క్వాలిటీ. మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, క్వాలిటీ కూడా మీకు రెండున్నర మీటర్ దాకా వస్తుందండి ఇది అంతా కూడా. ఇదిగోండి, ఇట్లాగైతే వచ్చేస్తుంది. ఇది టూ అండ్ హాఫ్ మీటర్ అయితే వచ్చేస్తుందండి. అంటే మీరు ఫోర్ ఎక్స్ఎల్ అంత పర్సనాలిటీ వాళ్ళు కూడా చక్కగా డ్రెస్ డ్రెస్ అయితే చక్కగా అవుతుంది. చాలా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, ఇలాగైతే వచ్చేస్తుంది మొత్తం కూడా డ్రెస్. ఇది యాక్చువల్గా దీని కాస్ట్ మీకు మీటర్ వచ్చేసేటప్పటికే మూడు వందల యాభై రూపాయలు, మూడు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ అండి క్వాలిటీ అండి. అలాంటి క్వాలిటీ అయితే మనం మంచి క్వా మంచి రేట్లో అయితే ఆఫర్ తీసుకొచ్చేసాము. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్, మీకు ఎటువంటి కల్తీ లేని ప్యూర్ బాతిక్ కాటను, చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి రెండు మీటర్లు అయితే పెద్ద పన్న బాటమ్ అయితే ఇచ్చేస్తాడు. టూ మీటర్స్ అయితే ఇచ్చేసాడండి. ప్యూర్ కాటన్ ఏదైనా సరే ప్యూర్ కాటన్లో ఉంటుంది.
మీకు బాటమ్ వచ్చేసరికి మొత్తం ప్లేన్ వచ్చేసింది.
ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి మీకు చున్నీ, చున్నీ కూడా చూసారా ఎంత పెద్దది వస్తుంది అంటే మంచి బిగ్ సైజ్ వస్తుందండి చున్నీ. పట్టుకోమ్మ. ఇదిగోండి, ఇలాగైతే చున్నీ అయితే వచ్చేస్తుంది. చూసారా, మీకు మ్యాచింగ్ చూడండి. ఎప్పుడైనా సరే మీకు కింద ప్యాంట్ బాటమ్, తర్వాత ఈ ఇది టాపు ప్లస్ చున్నీ చాలా చక్కగా ఉండే మీకు hundred percent pure cotton batik డ్రెస్సులు, మంగళగిరి బాటిక్ డ్రెస్సులు చాలా మంచి ఆఫర్ రేట్ అయితే తీసుకొచ్చేసాను. ఇదిగోండి, మీకు ఐటమ్ అయితే మీకు కలర్ చార్ట్ అయితే చూపించేస్తున్నాను. ఇదిగోండి, కలర్ చార్ట్ అయితే ఇట్లా వచ్చేస్తుంది. మంచి కలర్ఫుల్గా ఉంటాయి. ఎవరు కుట్టించుకున్నా ఎంతో అద్భుతంగా ఉండే ఐటమ్స్. ఇప్పుడు కేవలం మనం ఇచ్చే ఆఫరు మీటరే మూడు వందల రూపాయలు అమ్మేది, అంటే రెండున్నర మీటరు ఇది వస్తుందండి. కింద బాటమ్ వేరు వస్తుంది, చున్నీ వేరు వస్తుంది. అలాంటిది మూడు కలిపి మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే.
Only five hundred and fifty rupees.
అసలు ముందు క్వాలిటీ అసలు చూడక్కర్లేదు, మెత్తగా స్మూత్ లాగా ఉంటుందండి. ఈ కలర్ చార్ట్ అంతా చూడండి, చాలా ఎంత చక్కగా ఉంటుందో, మంచి కలర్ఫుల్గా అయితే ఉంటుంది. సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఇస్తాము. సెమీ హోల్సేల్ వాళ్ళకి మేము చక్కగా మంచి సపోర్ట్ అయితే ఇస్తాము. ఎందుకంటే వాళ్ళందరూ చక్కగా తీసుకెళ్ళి మంచి ప్రాఫిటబుల్గా అమ్ముకోవాలి, చక్కగా హ్యాపీగా ఉండాలి. ఆ ఉద్దేశంతో మంచి మంచి ఐటమ్స్ అయితే మేము తీసుకొస్తున్నాము. బ్రాండెడ్ కంపెనీ అయితేనే మేము ఎక్కువగా మేము తెప్పిస్తూ ఉంటామండి. వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఇస్తాము. సెట్ వేసి తీసుకునే వాళ్ళకి కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. బాతిక్ ప్రింట్స్ డ్రెస్ మెటీరియల్స్ మొత్తం కూడా చూసుకోండి.
చూస్తున్నారు కదా, కలర్ చార్ట్ కూడా ఎంత బాగుందో. కాంబినేషన్స్ చూడండి, అసలు డిజైన్ కాంబినేషన్స్ అసలు ఎంత బాగున్నాయో. సో మిస్ చేయకండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి. మన షాప్కి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళు ఈ ఫెసిలిటీని కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. బట్ సింగిల్ అయితే కొరియర్ చేయడానికి కొంచెం కష్టం అవుతుందండి. సో మీరు ఏదైనా సింగిల్ సింగిల్ మెటీరియల్ కాకుండా టూ మెటీరియల్స్ అలాగా పర్చేస్ చేస్తే కొరియర్ చేయడానికి అయితే వీలు కుదురుతుంది.
రెండు రకాలు ఇప్పుడు ఈ అంటే ఇది డ్రె మన డ్రెస్ అయినా తీసుకోవచ్చు, శారీస్ అయినా తీసుకోవచ్చు. ఏదైనా రెండు రెండు శాలరీలు అనుకోండి, మినిమం వెయ్యి రూపాయలు బిల్లు ఉంటే మన ప్యాకింగ్ అనేది మనకి ఈజీ అవుతుంది. ఎందుకంటే మేము
సో టూ ఐటమ్స్ పర్చేస్ చేసుకోవాలండి.
మనం ఏంటంటే ప్యాకింగ్ ఛార్జెస్ అనేది మనం వేయమండి. ఆ దాని ఉద్దేశంతో మేము కంపల్సరీగా చెప్తున్నాం. ఓన్లీ కొరియర్స్కి, తర్వాత పోస్ట్ అయితే పోస్ట్ ఛార్జెస్ అవి మాత్రమే తీసుకుంటాము. ప్యాకింగ్ ఛార్జీలు అనేది ఎటువంటి ఛార్జెస్ అనేది వేయట్లేదు. అందుకని దయచేసి మీరు అర్థం చేసుకోండి, కేవలం కొరియర్ ఛార్జీలు మాత్రమే మేము తీసుకునేది కాబట్టి మినిమం రెండు శాలరీలు అయితే మేము పార్సిల్ చేయగలుగుతాం.
ఇప్పుడేం చూపిస్తున్నారండి?
మొత్తం మంగళగిరి డిజిటల్ పట్టు అయితే తీసుకొచ్చేసానండి. మంగళగిరి పట్టు మొత్తం కలంకారీ డిజైన్స్ అయితే వచ్చేస్తుంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. సూక్ష్మ లోపాలు ఇవన్నీ రెండు వేల నాలుగు వందల రూపాయలు అమ్మే మంగళగిరి పట్టు శారీ అయితే ఓపెన్ చేస్తున్నానండి. అసలు మంచి, మీకు ఎంతసేపు వస్తుందో కూడా తెలియదండి, అంత మంచి క్వాలిటీ, మంచి ఛాన్స్ అయిన ఐటమ్స్. రెండు వేల నాలుగు వందల రూపాయలు అమ్మే మంగళగిరి పట్టు చూడండి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేసేయండి. అసలు ఎంత డిజైన్స్ చూసారా, ఎంత సూపర్గా ఉంటుందో చూసారా. కింద పైన జరీ బార్డర్ అయితే ఇచ్చేసాడు, చాలా సూపర్గా ఉంటుంది. చిన్న చిన్న డ్యామేజ్ కింద అయితే వచ్చినాయి. అయితే నాకైతే డ్యామేజ్ అయితే కనబడట్లేదు, అట్లా అని మనం చెప్పలేము. ఏదన్నా ఉంటే ఉండొచ్చు, మిస్ప్రింట్ ఉండొచ్చు, చిన్న డ్యామేజ్ ఏదన్నా ఉంటే ఉండొచ్చు. ఎందుకంటే రెండు వేల నాలుగు వందల రూపాయల చీర మంచి ఆఫర్ రేటు కొడితే ఇచ్చేస్తున్నాను. మీరు అది కూడా రేటు కూడా మీకు చెప్తాను చూడండి. అయితే కొన్నిటికి బ్లౌజులు వస్తాయి, కొన్నిటికి రావు. దీనికైతే బ్లౌజ్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ కూడా చూసారా ఎంత పెద్దది వచ్చేసాడు. మంగళగిరి పట్టు అంటేనే ఎంత డిమాండ్ ఐటమ్స్ అనేది అందరికీ తెలుస్తూ ఉంటుంది కదా, మీరు వాడుతూ ఉంటారు కాబట్టి ఇవన్నీ కూడా మంచి మంచి ఆఫర్లు అయితే తీసుకొచ్చేసాను. ఇది చూడండి, ఇక్కడికి వచ్చేసప్పటికి మిస్ప్రింట్ ఉంది,
చిన్న మైనర్ మిస్టేక్స్ అయితే వస్తాయండి, చిన్న డ్యామేజెస్ కానీ మైనర్ మిస్టేక్స్ కానీ వస్తాయి, కానీ మీకు పెద్ద డ్యామేజెస్ అయితే ఏమీ రావు.
మిస్ప్రింట్ అయితే ఉంది, రాదు, పెద్ద పెద్ద చినుకులు అయితే రాదండి. ఇది కూడా ఓపెన్ చేస్తాను చూడండి. అసలు ఇదిగోండి,
చూస్తున్నారు కదా, జరీ బార్డర్ అయితే వచ్చేసింది మీకు.
కింద పైన మొత్తం జరీ పట్టు బార్డర్ అండి, అవన్నీ కూడా పట్టు బార్డర్స్ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇందాక ఇప్పుడు చూపించాను కదా వీడియోలో, ఇక్కడ వచ్చింది మీకు లైట్గా మిస్ప్రింట్. అది అసలు తెలియదండి, అది మనం
మీకు శారీ కట్టుకున్నా సరే అది మీకు కనబడదు.
కనపడదు.
అలాంటి ఐటమ్స్ అయితే మనం తీసుకొచ్చేసాము. అసలు క్వాలిటీ విషయంలో రాజీ ఉండదండి. అసలు మీకు తెలుసు కదా, మీకు మన సోమశేఖర్ అంటే ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందనేది మీకు జనాలందరికీ తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే మన మన ఛానల్స్ ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా ఈ మన ఐటమ్స్ కానీ మన క్వాలిటీస్ కానీ అందరికీ తెలుసు. అలాగే ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు రెండు వేల నాలుగు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ మనం ఇచ్చే బంపర్ ఆఫరు కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
Only one thousand three fifty rupees friends. చూస్తున్నారు కదా కలర్ చార్ట్ కూడా ఎంత బాగుందో.
టోటల్ డిజిటల్ కలంకారీ.
టోటల్ డిజిటల్ కలంకారీ డిజైన్స్తో మీకు ఈ డిఫరెంట్ డిజైన్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో. సో మిస్ చేయకండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి.
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి సెంటర్ డిజైన్ వచ్చేసింది. చూసారా అసలు ఎలా ఉందంటే అలా ఉంటుంది. సెంటర్ డిజైన్ వచ్చింది, కింద పైన చక్కగా జరీ బార్డర్స్. అసలు మీరు క్వాలిటీస్ అయితే మీరు చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి, వీలంత త్వరగా వస్తేనే దొరుకుద్ది. ఇది వచ్చేసేపటికి లెనిన్ వచ్చిందండి. ఇది ఒకటే వచ్చింది అనుకుంటున్నాను. లెనిన్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ స్టైల్లో వచ్చేసింది. ఇది కూడా పదమూడు వందల యాభై రూపాయలే. ఇది కూడా రెండు వేల రూపాయల రేంజెస్ ఇవే.
బట్ మీకైతే ఈ శారీ అయితే కాటన్ స్టైల్లో వచ్చేసింది.
ఇదిగోండి, ఇవన్నీ పట్టే, ఇవన్నీ కూడా డిజిటల్ పట్టే. ఈ క్వాలిటీలన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్. కేవలం పదమూడు వందల యాభై రూపాయలకి మంచి ఛాన్స్ ఐటమ్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంటాయో శారీస్ అన్నీ కూడా మంచి మంచి కలర్ఫుల్గా ఉంటాయి. త్వరగా వస్తేనే దొరుకుద్ది, లేట్ చేస్తే కుదరదు. ఎందుకంటే మళ్ళీ సరుకు అయితే మన దగ్గర త్వర త్వరగా అయిపోతూ ఉంటుంది. మన షాప్ అంటే అందరికీ తెలుస్తుంది కదండి, మంచి మంచి ఐటమ్స్ మంచి వీలుగా అయితే ఇస్తూ ఉంటాము.
చూస్తున్నారు కదండి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఎంత బాగున్నాయో శారీస్కి.
ఇదిగోండి,
Only one thousand three fifty రూపీస్కి మీకు ఈ ఆఫర్ అయితే ప్రజెంట్ చేస్తున్నాము. టూ థౌజండ్ అబౌవ్ రేంజ్ ఉన్న శారీస్ని మేము ఈ ఆఫర్కి అయితే ప్రజెంట్ చేస్తున్నాం. సో మిస్ చేయకండి,
అన్నీ రెండు వేల నాలుగు వందల రూపాయల రేట్ ఇయ్యనండి. మొత్తం టోటల్ రెండు వేల నాలుగు వందల రూపాయల రేట్ ఇయ్యే మంచి బంపర్ ఆఫర్లు అయితే తీసుకొచ్చేసాము. మళ్ళీ త్వరగా అయితే సరుకు అయిపోతుంది. ఎందుకంటే ఇలాంటి రేట్లో ఇంతంత క్వాలిటీలు పొరపాటు కూడా రావు. మంచి ఛాన్స్లు అయితే తీసుకొచ్చేసాను. ఇదిగోండి
సో మిస్ చేయకండి. మన వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన షాప్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ అయితే మీకు త్వరగా అందుతుంది.
చూసారా డిజైన్స్ చూసారా? చూడండి అసలు ఎలా ఉంటుందో. అంతా కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి,
ఒకసారి ఆ శారీని ఓపెన్ చేస్తారా?
డిఫరెంట్ డిజైన్స్ అసలు చాలా బాగుంటుంది. ఇదిగోండి ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసప్పటికి అసలు ఇది వచ్చేసప్పటికి పళ్ళు పళ్ళు కూడా చూసారా ఎంత చక్కగా ఉందో. ఇదిగోండి ఇక్కడ లైట్గా మిస్ప్రింట్ లాగా లైట్గా ఉందండి, అదే అనుకుంటున్నాను నేను ఫాల్ట్. శారీ అయితే ఓపెన్ చేసేస్తాను, మొత్తం కూడా ఓపెన్ చేస్తాను. నాకు తెలిసి ఇంకేం ఉండదండి, చాలా సూక్ష్మ లోపాలు, చాలా సూక్ష్మ లోపాలు, భయంకరంగా అయితే అసలు పొరపాటు కూడా రాదు. లైట్గా ఉన్నా సరే ఏంటంటే రెండు వేల నాలుగు వందల రూపాయలు అమ్మే శారీస్ కదండి, చిన్న ఫాల్ట్ ఉన్నా సరే తీసి పక్కన పెట్టేస్తారు వాళ్ళు. అందుకని అలాంటి ఐటమ్స్ అయితే మనకు వచ్చేస్తుంది. ప్రింట్స్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంటుందో, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. కేవలం పదమూడు వందల యాభై రూపాయలు. బ్లౌజ్ చూసారా ఎంత పెద్దది వచ్చిందో. చక్కగా మీరు ఎలాగా మోడల్లో కావాలంటే అలా మోడల్లో కుట్టించేసుకోవచ్చు బ్లౌజు. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే వచ్చేసింది. మంచి ఛాన్స్ ఐటమ్స్లో ఇవి చూడేస్తారండి. మూడు మూడు కలర్స్ వచ్చేసినాయండి. షేడ్ చాలా చక్కగా ఉంటుంది. కేవలం పన్నెండు వంద పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చేసేయండి. సో మిస్ చేయకండి.
ఇది చూడండి, అసలు డిజైన్ చూడండి, ఇది కూడా ఓపెన్ చేస్తాను.
చూస్తున్నారు కదా,
అసలు చాలా అద్భుతంగా ఉంటుందండి శారీ. ఇదిగోండి ప్రింట్స్ చూసారు, అసలు ఎంత బాగుంటుంది. కింద బార్డర్ చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మొత్తం కూడా మంచి ఛాన్స్ అయితే ఐటమ్ అయితే వచ్చేసింది. ఇదిగోండి, ఎక్కడ మిస్ప్రింట్ అయితే నాకు కనబడట్లేదు. నాకు ఇదిగోండి ఇక్కడ ఏదో లైట్ షేడెడ్ లాగా అనిపించింది. ఇది లైట్గా ప్రింట్ సరిగ్గా పడలేదు అనుకుంటున్నాను, దానివల్ల తీసేసి ఉంటాడు. ఇదిగోండి ఇంకెక్కడా లేదు, మొత్తం ఫోటో ప్రింట్స్. అసలు ఈ శారీ అసలు కట్టేవాడికి ఎంత కంఫర్టబుల్ అనేది వాళ్ళందరికీ తెలుస్తుంది. ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్ వచ్చేసప్పటికి ఇట్లాగైతే వచ్చేసింది. చాలా చక్కని శారీస్ అండి,
చూస్తున్నారు కదా శారీస్ అయితే ఎంత బాగున్నాయో. సో మిస్ చేయకండి.
మంచి ఛాన్స్ అయితే వచ్చేసిందండి. కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే, మిస్ చేసుకోవద్దు. మంచి మంచి క్వాలిటీలు మంచి మంచి రేటు వీలుగా అయితే తీసుకొచ్చేసాము.
మన షాప్లో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబులే ఉంది కాబట్టి మీకు చక్కగా ఆన్లైన్ ఫెసిలిటీని కూడా అందరూ చక్కగా ఉపయోగించుకోవచ్చు. లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళు, అదే ఇక్కడ దగ్గర వాళ్ళే ఉంటే షాప్ని అయితే విజిట్ చేయండి. మరిన్ని శారీస్ అయితే మీరు ఎక్స్ప్లోర్ చేయొచ్చు.
ఇవి అయితే సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తామండి. ఈ మా మామూలుగా మీరు రెండు శారీస్ అయినా తీసుకోగల, ఎందుకంటే పన్నెండు వందల పదమూడు వందల యాభై రూపాయలు కాబట్టి మీకు సింగిల్ శారీ అయినా చేస్తాము. ఎటువంటి డౌట్ అక్కర్లేదు. చక్కగా ఈ ఐటమ్స్ అయితే మీరు వెయ్యి రూపాయల పైన ఏదైనా సరే మీకు సింగిల్ అయినా చేస్తామన్నాము. అట్లాగే ఇది పదమూడు వందల యాభై రూపాయలు కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అక్కర్లేదు, చక్కగా చేస్తాము. మిగతా ఐటమ్స్ ఏదైనా తక్కువది కనుక అయితే రెండు శారీస్ తీసుకొని మీరు కొరియర్ చేసుకోవాలండి.
చూపిస్తున్నారండి.
ఇప్పుడు బ్లౌజ్ పీసెస్ ఐటమ్ అయితే చూపిస్తున్నానండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అద్దకం బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకొచ్చేసాను. ఇది చాలా కాస్ట్లీ ఐటమ్స్, మంచి ఆఫర్ రేట్లు అయితే తీసుకొచ్చేసాను. మీటర్ ముక్కలు అయితే వచ్చేస్తాయి, వన్ మీటర్ అయితే వచ్చేస్తుంది. మీకు బ్లౌజ్ కూడా ఓపెన్ వచ్చేసి చూపిస్తాను నేను. అసలు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అండి. ఇదిగోండి మీటరు పెద్ద పన్న, అంటే మీటర్ పెద్ద పన్న అంటే ఎంత బ్లౌజ్ అవుద్ది అనేది చూసుకోండి. ఇది తాళ్ళు వచ్చేసేపటికి మీటరే రెండు వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీ. అలాంటిది మనం బిట్స్ ఏంటంటే మన పైకా నుంచి బిట్స్ అయితే తెప్పించేసాము. చాలా చక్కగా ఉండే క్వాలిటీ, చక్కగా మ్యాచింగ్స్కి వాటికి ఇప్పుడంతా లేటెస్ట్గా ఉంటున్నాయి. మళ్ళీ మ్యారేజ్ సీజన్లో కూడా ఇలాంటి ఐటమ్స్ అన్నీ పెట్టుబడులకి చాలా చక్కగా తీసుకెళ్తున్నారండి. ఎందుకంటే ప్రింటెడ్ అనుకోండి, ప్లెయిన్ అనుకోండి, లైనింగ్లు వాటికి వాడుతున్నారు. ఇదైతే చక్కగా బ్లౌజ్ కుట్టించుకుంటారు. ఎందుకంటే మంచి క్వాలిటీ, మంచి క్వాలిటీ అయితే వాళ్ళకి ఇస్తే శుభ్రంగా కాటన్ శారీస్ కానీ ఏదన్నా ఫ్యాన్సీ బ్లౌజులు, ఇది ఫ్యాన్సీ శారీస్ కూడా మీకు బ్లౌజ్ కుట్టించుకోవచ్చండి. అంత టాప్గా అయితే ఉంటుంది. ఈ ఏంటంటే మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేట్ ఏంటంటే కేవలం నూట పది రూపాయలు పడుతుంది బ్లౌజ్ పీసెస్. అయితే పది చీరలు పది బ్లౌజ్ పీసెస్ బండిల్ అయితే తీసుకోవాలి,
టెన్ పీసెస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి.
ఖచ్చితంగా తీసుకోవాలి. ఇలాగ బండిల్ టు బండిలే ఇస్తాము. విడిగా లూజ్గా ఏమండి ఈ రెండు కలర్స్ ఇవ్వండి, ఈ మూడు కలర్స్ ఇవ్వండి అంటే మనకు కుదరదు. ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ కాబట్టి, మెయిన్గా హోల్సేల్ షాప్ కాబట్టి ఓన్లీ బండిల్సే అమ్ముతామండి. బ్లౌజ్ పీసెస్ అయితే విడిగా అయితే ఉండదు. ఏ అయినా సరే అన్ని రకాల బ్లౌజ్ పీసెస్ అయితే ఉంటుంది మన దగ్గర. ప్లెయిన్ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి, ప్రింటెడ్ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి, పట్టు బ్లౌజ్ పీసెస్ ఉంటాయి. ఏ అయినా బండిల్ టు బండిల్ మాత్రమే అమ్ముతాము. మా దగ్గర లూజ్ బ్లౌజ్ పీసెస్ అయితే ఉండదు. దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే మెయిన్ హోల్సేల్ కాబట్టి సింగిల్ పీసెస్, రెండు పీసెస్, మూడు పీసెస్ అయితే మనం ఇవ్వము. పది పీసెస్ బండిల్ తీసుకుంటే కేవలం నూట పది రూపాయలు చొప్పున మీకు పదకొండు వందల రూపాయలు బండిల్ అయితే పడుతుంది. ఈ పదకొండు వందల రూపాయల బండిలు చక్కగా మీటర్ ముక్క పెద్ద పన్న, అంటే ఎలాంటి పర్సనాలిటీ వాళ్ళకైనా చాలా చక్కగా జాకెట్ అవుతుంది.
Only eleven hundred rupees.
Eleven hundred rupees. చూడండి ఇలాగ,
Bundle to bundle అయితే తీసుకోవాలండి.
ఇదిగోండి ఇలాగ బండిల్స్ అయితే వచ్చేస్తుంది. చక్కగా పోచ్ ప్యాకింగ్ ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. ఎవరికైనా గిఫ్ట్ ఇస్తున్నా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే మంచి బ్లౌజ్ అయితే ఇచ్చేశారు. ఫ్యాన్సీ శారీస్కి వాటికి చక్కగా మ్యాచింగ్ అవుతుంది. చూడండి, ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను. బ్లౌజ్ పీస్ అనేది ఎంత స్మూత్గా ఉంటుందంటే అంత స్మూత్గా, హండ్రెడ్ పర్సెంట్ కాటన్లో కూడా హెవీ క్వాలిటీ. ఈ హెవీ క్వాలిటీ అవటం వల్ల ఏంటంటే మీకు చక్కగా ప్లెయిన్ శారీస్ ఉన్నాయి, అలాగా కాంట్రాస్ట్ బ్యాంక్ కాటన్ శారీస్కి, ప్లెయిన్ శారీస్కి, ఫ్యాన్సీ శారీస్కి దేనికైనా సెట్ అవుతుంది.
చూస్తున్నారు కదండి ఎంత బాగున్నాయో. సో మిస్ చేయకండి, బండిల్ టు బండిల్ అయితే తీసుకోవాలి మీరు. సెలెక్షన్ అయితే కుదరదండి బండిల్లో అయితే. మీకు ఏ బండిల్ నచ్చితే అయితే ఆ బండిల్ తీసుకోవాలి. ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. సో మిస్ చేయకండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే మన షాప్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ అయితే మీకు త్వరగా అందుతుంది.